ఈ భూగోళం యొక్క భూభాగం చాలా వరకు నీటితో కప్పబడి ఉందని మనందరికీ తెలుసు. ఎందుకంటే ఇది మనం చిన్నప్పటి నుంచి స్కూళ్లలో చదువుతూ వచ్చాం. కానీ ఈ రోజు మనం ప్రపంచంలోని 4 మహాసముద్రాల గురించి కాదు, కేవలం ఒక మహాసముద్రం గురించి తెలుసుకుందాం. ఆ మహాసముద్రం యొక్క వాస్తవాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. Hi friends and welcome to Telugu Knowledge Wisdom. Friends, వాస్తవానికి అన్ని మహాఖండాలను అన్ని వైపుల నుంచి చుట్టుముట్టి ఉండేది కేవలం ఒకే ఒక సముద్రం. కానీ మనం మన సౌలభ్యం కోసం వాటికి వేరే వేరే పేర్లను పెట్టాము. ఈ మహాసముద్రాన్ని 4 వేరు వేరు ప్రాంతాలుగా విభజించబడింది: అట్లాంటిక్, ఇండియన్, ఆర్కిటిక్ మరియు పసిఫిక్ మహాసముద్రం. మనం ఈ వీడియోలో ఆ 4 మహాసముద్రాల నుంచి కేవలం ఒక మహాసముద్రమైన పసిఫిక్ మహాసముద్రం గురించి తెలుసుకుందాం. పసిఫిక్ మహాసముద్రం ఎంత పెద్దదంటే దీనిని ఒక ఉదాహరణతో తెలుసుకుందాం. మనం ఒకవేళ పెరు లేదా చిలీలోని పసిఫిక్ మహాసముద్రంలో ఒక గుంటను తవ్వితే అది భూమికి మరోవైపులో ఉన్న వియత్నాం లేదా తైవాన్ సమీపంలోని పసిఫిక్ మహాసముద్రంలోనే చేరుతుంది. ఈ భూమిలోని ఒక ప్రదేశం నుండి సరిగ్గా ఎదురుగా ఉన్న మరో ప్రదేశాన్ని యాంటీపోర్ట్ అని అంటారు. పసిఫిక్ మహాసముద్రం ఎంత పెద్దదంటే కేవలం ఈ ఒక్క మహాసముద్రానికే అనేక యాంటీపోర్ట్లు ఉన్నాయి. పసిఫిక్ మహాసముద్రం యొక్క సైజును తెలుసుకోవడానికి కేవలం ఇది ఒక చిన్న ఆధారం మాత్రమే. మన భూమి యొక్క చుట్టుకొలత సుమారుగా 40,000 కిలోమీటర్లు. అంటే ఒక విమానం ఒక పాయింట్ నుండి ఎగిరితే 40,000 కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేసిన తర్వాత ఆ విమానం టేకాఫ్ అయిన ప్రదేశానికి తిరిగి వస్తుంది. పసిఫిక్ మహాసముద్రంలోని రెండు వేరువేరు భాగాల మధ్య ఉన్న దూరం ఈ భూమి చుట్టుకొలతకున్న దూరంలో సరిగ్గా సగభాగం. అంటే పసిఫిక్ మహాసముద్రంలోని ఒక భాగం నుండి మరొక భాగానికి చేరేందుకు ఉన్న దూరం సుమారుగా 20,000 కిలోమీటర్లు. ఆ రెండు భాగాలు ఇండోనేషియా మరియు కొలంబియా. ఈ రెండిటి మధ్య ఉన్న దూరం పసిఫిక్ మహాసముద్రంలోనే అత్యంత పొడవైన ప్రదేశం. ఈ రెండిటి మధ్య ఉన్న దూరం సుమారుగా 20,000 కిలోమీటర్లు. మీరు ఇది విని ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పసిఫిక్ మహాసముద్రంలో మన చంద్రుడు పూర్తిగా మునిగిపోగలడు. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, పూర్తిగా 5 చంద్రులు ఈ పసిఫిక్ మహాసముద్రంలో సరిపోయిన తర్వాత కూడా చాలా భాగం ఇంకా ఖాళీగానే ఉంటుంది. పసిఫిక్ మహాసముద్రం ఎంత పెద్దదంటే మీరు ఈ పూర్తి సముద్రాన్ని ఎట్టి పరిస్థితిలో ఒకేసారి చూడలేరు. ఈ పూర్తి మహాసముద్రాన్ని మన కళ్ళతో చూడడం అయితే అసాధ్యం. ఎందుకంటే మన కళ్ళు కేవలం ఎర్త్ యొక్క హొరైజన్ ను చూడగలుగుతాయి. ఈ ఎర్త్ యొక్క హొరైజన్ కర్వ్ అయిపోతుంది కాబట్టి మనం ఎక్కువ దూరం చూడలేము. దీనివల్లే మనకు సముద్రం నుంచి చూస్తే సముద్రం మరియు ఆకాశం కలిసిపోయినట్టు కనిపిస్తుంది. 6 ఫీట్ల ఎత్తున్న ఒక మనిషి సముద్రంలో కేవలం 5 కిలోమీటర్ల దూరం వరకే చూడగలుగుతాడు. దానికంటే ఇంకా దూరంలో చూడాలనుకుంటే ఏదైనా ఎత్తైన ప్రదేశంలో ఎక్కి చూడాల్సి ఉంటుంది. అంటే ఈ పూర్తి పసిఫిక్ ను మనం భూమి మీద నిలబడి చూడడం అనేది అసాధ్యం. ఒకవేళ మనం పసిఫిక్ మహాసముద్రాన్ని విమానంలో నుంచి చూస్తే అప్పుడు కూడా పసిఫిక్ మహాసముద్రం కేవలం 370 కిలోమీటర్ల దూరం దాకే మనం చూడగలము. అంటే మీరు ఇక్కడ చూస్తున్న విధంగా ఎంత దూరం అయితే ఈ గీత ఉందో ఆకాశంలో నుండి కూడా మనం పసిఫిక్ మహాసముద్రాన్ని అంతవరకే చూడగలము. ఇక దానికంటే పైకి పోతే మనం పసిఫిక్ మహాసముద్రాన్ని ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి కూడా పూర్తిగా చూడలేము. ఇప్పుడు మనం గూగుల్ ఎర్త్ ద్వారా ఈ పూర్తి పసిఫిక్ మహాసముద్రాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఇది పసిఫిక్ మహాసముద్రంలోని ఒక చిన్న ఐలాండ్, దాని పేరు బోరా బోరా. మరియు ఈ ఎత్తు వరకు మనం డ్రోన్ ద్వారా చూడగలము. ఇక్కడ నుండి 10 కిలోమీటర్లు పైకి వెళితే మనం ఈ భాగాన్ని విమానంలో నుంచి చూడగలము. ఇక్కడ నుంచి కూడా 400 కిలోమీటర్లు ఎత్తుకు వెళితే మనం ఇంత ప్రదేశాన్ని ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుండి చూడగలము. కానీ ఇక్కడ వరకు కూడా మనకు పూర్తి పసిఫిక్ మహాసముద్రం కనపడడం లేదు. ఇక్కడ నుండి మనం భూమి నుండి 10,000 రెట్లు దూరంగా వెళ్ళిపోయినప్పటికీ కూడా మనం పూర్తి పసిఫిక్ మహాసముద్రాన్ని చూడలేము. మరియు ఇక్కడి వరకే గూగుల్ ఎర్త్ జూమ్ అవుట్ చేసే ఆప్షన్ ను ఇస్తుంది. ఇది సుమారుగా భూమి నుండి 63,000 కిలోమీటర్ల దూరం. ఇక్కడ నుండి కూడా మనం పసిఫిక్ మహాసముద్రాన్ని కేవలం 95% చూడగలుగుతున్నాము. మరియు ఇందులో మనకు కేవలం 5% భూభాగం కనబడుతుంది. పసిఫిక్ మహాసముద్రం యొక్క విస్తీర్ణం 16.5 కోట్ల కిలోమీటర్ల కంటే ఎక్కువ. ఇది ఎంత పెద్ద ప్రదేశం అంటే ఈ ప్రదేశంలో పూర్తి North America, South America, Europe, Africa, Asia, Australia, Antarctica మరియు గ్రీన్లాండ్ కూడా సరిపోతుంది. మనం సులువుగా అర్థం చేసుకోవడానికి ఇలా చెప్పొచ్చు, కేవలం ఒక్క పసిఫిక్ మహాసముద్రం యొక్క విస్తీర్ణం 16.5 కోట్ల కంటే ఎక్కువ. అదే పూర్తి ప్రపంచంలో ఉన్న భూభాగం యొక్క విస్తీర్ణం కేవలం 14 కోట్ల కిలోమీటర్లు మాత్రమే. అంటే మన భూభాగం యొక్క పూర్తి భూమి, కొండలు, ఎడార్లు మరియు అడవులు పసిఫిక్ మహాసముద్రంలో సరిపోయిన తర్వాత కూడా మన భారతదేశం లాంటి 8 దేశాలు ఆ సముద్రంలో సరిపోతాయి. మనం ఇక్కడ 4 మహాసముద్రాలలో నుంచి కేవలం ఒక మహాసముద్రమైన పసిఫిక్ మహాసముద్రం గురించి మాట్లాడుకుంటున్నాము. ఇప్పుడు మనం ఈ మహాసముద్రం యొక్క సైజును తెలుసుకోవడానికి మార్స్ గ్రహం యొక్క ఉదాహరణ తీసుకుందాం. మార్స్ గ్రహం యొక్క పూర్తి విస్తీర్ణం 14.8 కోట్ల కిలోమీటర్లు. ఒకవేళ మనం ఈ మార్స్ గ్రహాన్ని పసిఫిక్ మహాసముద్రంలో ముంచితే అది పూర్తిగా నీటిలో మునిగిపోతుంది. ఇప్పటి వరకు మనం పసిఫిక్ మహాసముద్రం యొక్క సర్ఫేస్ అంటే దాని పై భాగం గురించే మాట్లాడుకున్నాము. మనకు పసిఫిక్ మహాసముద్రం పైన నుంచి ఎంత పెద్దగా కనపడుతుందో అది లోపల నుంచి చాలా లోతుగా కూడా ఉంటుంది. పసిఫిక్ మహాసముద్రం లోపల ఒక ప్రదేశం ఉంది, దాన్ని ఛాలెంజర్ డీప్ ట్రెంచ్ అని అంటారు. ఇది ఇప్పటి వరకు సముద్రంలోని కనుగొన్న అత్యంత లోతైన ప్రదేశం. ఈ ప్రదేశం సముద్రంలోని 11 కిలోమీటర్ల లోతులో ఉంటుంది. ఇది కాకుండా మరో 3 ప్రదేశాలు పసిఫిక్ మహాసముద్రంలో కనుగొన్నారు. వాటి యొక్క లోతు 10 కిలోమీటర్ల కంటే ఎక్కువ. వాటి పేర్లు Tonga Trench, Philippine Trench మరియు కురిల్ కమ్చాట్కా ట్రెంచ్ అని అంటారు. ఇప్పుడు మనం పసిఫిక్ మహాసముద్రం గురించి కొన్ని ఆశ్చర్యం కలిగించే ఫ్యాక్ట్స్ ను తెలుసుకుందాం. ఇప్పటి నుండి సుమారుగా 512 సంవత్సరాల క్రితం ఫర్డినండ్ మెగాలియన్ అనే ఒక యూరోపియన్ ట్రావెలర్ పూర్తి పసిఫిక్ మహాసముద్రాన్ని దాటారు మరియు ఆయనే ఈ సముద్రానికి పసిఫిక్ ఓషియన్ అని పేరిచ్చారు. దానికి అర్థం పీస్ఫుల్ సీ, అంటే ప్రశాంతమైన సముద్రం. రానున్న కాలంలో పసిఫిక్ మహాసముద్రం కొద్ది కొద్దిగా చిన్నదిగా అవుతూ పోతుంది. దానికి కారణం అండర్ వాటర్ టెక్టానిక్ ప్లేట్స్ యొక్క కదలిక. ఎంతగానైతే పసిఫిక్ మహాసముద్రం చిన్నగా అవుతూ పోతుందో, అంతగానే అట్లాంటిక్ మహాసముద్రం పెద్దదిగా అవుతూ ఉంది. ప్రపంచంలోని చాలా వరకు భూకంపాలు మరియు సునామీలు పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న టెక్టానిక్ ప్లేట్ల కదలిక వల్ల సంభవిస్తున్నాయి. పూర్తి ప్రపంచంలో యాక్టివ్ అగ్నిపర్వతాలు ఎక్కువగా పసిఫిక్ మహాసముద్రంలోనే ఉన్నాయి. సుమారుగా 5000 కంటే ఎక్కువ అగ్నిపర్వతాలు పసిఫిక్ మహాసముద్రంలో ఉన్నాయి. వాటిలోని అతిపెద్ద అగ్నిపర్వతం హేవర్ సీ మౌంట్. ఇది న్యూజిలాండ్ దగ్గర ఉన్న పసిఫిక్ మహాసముద్రం లోపల ఉంది. ఈ పసిఫిక్ మహాసముద్రంలో దీవులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. పూర్తి పసిఫిక్ మహాసముద్రంలో 25,000 కంటే ఎక్కువ దీవులున్నాయి. ఆ దీవుల్లో నుంచి వేలాది దీవులపై ఇప్పటి వరకు ఏ మనిషి కూడా అడుగు పెట్టలేదు. ఈ ఐలాండ్లను గూగుల్ ఎర్త్ లో కూడా వెతకడం చాలా కష్టం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Telugu Knowledge Wisdom ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching this video. Take care. Bye.